విశాఖపట్నంలో ఈరోజు జరిగిన గ్యాస్ లీకేజ్ ఉదంతం చాలా విషాదకరమైంది. ఇటువంటి ఉదంతాలు జరిగి ఉండకూడదు, ఇక మీదట జరగకూడదు. కానీ అప్పుడప్పుడు ఇలాంటి విషాదాలు మన జీవితాల్లోకి వస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భోపాల్ గ్యాస్ లీకేజ్ కేసులో మిథైల్ ఐసోసైనైడ్ అనే గ్యాస్ లీక్ అయ్యి పెద్ద విషాదమే సృష్టించింది. దాని తర్వాత ఇండియాలో Shriram foods and fertilizers Delhi ఈ ఇండస్ట్రీ నుంచి ఓలియం గ్యాస్ లీక్ అయింది. ఇట్లా అనేక సందర్భాల్లో ఇలాంటివి జరుగుతూ వచ్చాయి. అయితే కోవిడ్ నైన్టీన్ దృష్ట్యా ప్రజలందరూ భయభ్రాంతులతో ఉన్న తరుణంలో ఇలాంటివి జరగటం ఒక విషాదకరం అని చెప్పొచ్చు. దీనిలోంచి అందరూ తొందరగా కోలుకుంటారు అని కోరుకుందాం. అయితే ఇక్కడ లీక్ అయిన గ్యాస్ ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. ఆ గ్యాస్ పేరు Styrene gas, S T Y R E N E, styrene gas అన్నమాట. మనిషి మెదడు నాడీ వ్యవస్థలపైన ఈ గ్యాస్ చాలా తీవ్ర ప్రభావం చూపుతుంది. అండ్ కళ్ళు మంటలు, దద్దుర్లు, స్కిన్ ఇరిటేషన్, చిన్న చిన్న ఎఫెక్ట్స్ అన్నమాట ఈ గ్యాస్కి. ఇంకా ఈ గ్యాస్ ఆక్సిజన్లో కలిస్తే, ఎవరన్నా ఈ గ్యాస్ని నోటితో కానీ ముక్కుతో కానీ పీలిస్తే చాలా వరకు వాళ్ళ ఆరోగ్యమైన ప్రభావం, మరణించే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు చూసారు, కొంతమంది ఈ పాటికే మరణించారు. సో ఈ Styrene గ్యాస్ ప్రభావం ఏంటి అనేది ఒకసారి, అసలు ఈ గ్యాస్ పరిస్థితి ఏంటో ఒకసారి చూస్తే, Styrene, S T Y R E N E, also known as ethynyl benzene, vinyl benzene, అంటే ఇది డెరైవేటివ్ ఆఫ్ బెంజిన్ అనమాట. బిఈఎన్ జెడ్ఈఎన్ఈ, బెంజిన్ అనే కాంపౌండ్, ఆర్గానిక్ కాంపౌండ్ యొక్క డెరైవేటివ్ ఇది. అండ్ స్టెరిన్ అనేది ఒక కలర్లెస్ కలర్లెస్ గ్యాస్, దానికి ఒక రంగు ఏ ఉండదు అనమాట. It has rapid evaporation potency, చాలా ఫాస్ట్గా ఈ Styrene గ్యాస్ ఎవాపరేట్ అయిపోద్ది అనమాట, చాలా ఫాస్ట్గా. అండ్ చాలా వరకు ఈ గ్యాస్ కలర్ ఉండదు, అప్పుడప్పుడు కొంచెం ఎల్లోయిష్ టింజ్ మాత్రం కనపడుతుంటుంది, ఎల్లోయిష్ టింజ్ అనమాట. అండ్ సమ్టైమ్స్ స్వీట్ స్మెల్ కూడా ఇది ఉండొచ్చు. ఈ Styrene గ్యాస్ వల్ల దుర్గంధమైన వాసన కూడా వస్తుంది అనమాట.
And styrene gas highly toxic, పీల్చుకున్న టాక్సిక్కే, అది కార్సినోజెనిక్ కూడా. కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్ కాజింగ్ అనమాట అని కూడా అనమాట. And gastro intestinal tract, kidney, respiratory systems మీద ప్రభావం పడుతుంది, కిడ్నీ మరియు రెస్పిరేటరీ సిస్టమ్స్ మీద. అండ్ దీని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో కూడా చూడాల్సిన పరిస్థితి. అండ్ ఈ గ్యాస్ బారిన పడిన వాళ్ళు కలర్ బ్లైండ్నెస్ రావటం, here impairment రావటం, డెర్మటాలజీ డిసీజెస్, స్కిన్ డిసీజెస్ రావటం కూడా జరుగుతుంటుంది అనమాట. అండ్ దీంతో పాటు స్కిన్కి, ఐస్కి ఇరిటేషన్ వస్తుంది అనమాట. కొంతమంది నోట్తో ఈ గ్యాస్ పీల్చడం వల్ల, అంటే ఎక్కడైతే Styrene గ్యాస్ ఆక్సిజన్తో కలుసుద్దో అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి. దాంతో కొంతమంది ఆక్సిజన్ పీల్చబోయి నోట్తో ఈ గ్యాస్ పీలుస్తారు. దీంతో అది ప్రాణాంతకంగా మారిపోయింది. సో దాదాపు ఈ పాలిమర్స్ ఇండస్ట్రీ చుట్టుపక్కల మూడు నాలుగు కిలోమీటర్లు ఈ గ్యాస్ ప్రభావం ఉన్నట్టు తెలుస్తోంది. కాబట్టి ఎప్పుడైనా సరే కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి, ఎన్విరాన్మెంటల్ ప్రిన్సిపల్స్. ఒకటి సస్టైనబుల్ డెవలప్మెంట్. ఏదైనా ఫ్యాక్టరీస్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు ఒకవేళ గ్యాస్ లీక్ అయినా, ఏదైనా ప్రభావం ప్రమాదం వచ్చినా చుట్టుపక్కల జనావాసాలు ఉండకూడదు అని. సో ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెగ్లిజెన్స్, కంట్రిబ్యూటరీ నెగ్లిజెన్స్, ఎంతవరకు ఫ్యాక్టరీ ఓనర్స్ నెగ్లిజెన్స్ ఉందో ఎస్టాబ్లిష్ అవ్వాలి ఇప్పుడు. అండ్ గవర్నమెంట్ ప్రికాషనరీ మెజర్స్లో ఏమాత్రం నెగ్లిజెన్స్ ఉందో చూడాలి. తర్వాత establishment of effluent treatment plants, E F F L U E N T, effluent treatment plants అంటే ఒక గ్యాస్ బయటకు లీక్ అయినప్పుడు వదిలినప్పుడు ఏమైనా ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయా. తర్వాత పొల్యూటర్ పేస్ ప్రిన్సిపల్, అంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళే దీనికి పరిహారం చెల్లించాలి. కానీ మనిషి ప్రాణాలకి ఎటువంటి పరిహారం తీసుకొచ్చి కడతారు? చిన్నపిల్లలు ఈరోజు టీవీలో చూస్తున్నాం, పిల్లలు ఆర్తనాదాలు చేస్తున్నారు. వాళ్ళందరినీ ఎలా మానిపించాలి, వాళ్ళ భవిష్యత్తుని ఎలా గ్యారంటీ చేయాలి, ఇవన్నీ ఇప్పుడు మనం ఆలోచించాల్సిన అంశాలు. సో ఎన్విరాన్మెంట్ వర్సెస్ డెవలప్మెంట్, ఒకసారి ఈ క్వశ్చన్ని థింక్ చేయండి. దాంతోపాటు విశాఖలో ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఎవరైనా ఉన్నా వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళు సేఫ్గా ఉండేటట్టు అందరం ప్రయత్నిద్దాం.